ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఇప్పుడైతే నేను ఇక్కడ నుండి కాలేజీకి అయితే వెళ్తున్నాను అనమాట. మనకి పంప్ టెస్టింగ్ అనేది ఒకటి ఉంది, అది ఎట్లా చేసుకోవాలన్నది అయితే నేను వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే టైం వచ్చేసి నాలుగు అవుతుంది. నాలుగింటికి ఎట్లా ఉంటుంది ఇక్కడ వాతావరణం అనేది నేనైతే చూపించబోతున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పొద్దున్నే నాలుగు గంటలకైతే ఇట్లా ఉందన్నమాట లుసాకా టౌన్. ఎటు చూసినా మనకి లైట్లు అయితే లేవు, చూసారు కదా. మనకైతే మెయిన్ రోడ్డు మీద లైట్లు అయితే ఉంటాయి, ఇక్కడైతే లైట్లు కూడా లేవు. ఈ విధంగా అయితే ఉంది పొద్దున్న తెల్లవారుజామున నాలుగు గంటలకైతే. ఇప్పుడు చలికాలం కాబట్టి కొంచెం చలి కూడా బాగానే ఉంది. అయితే మొత్తం చెద్దరేసుకొని కూర్చున్నాం, ఇక మనకి ప్రాబ్లం లేదు ఇక, ఎందుకంటే చలి బాగుంది లుసాకాలో. కొంచెం లుసాకా లుసాకాతో పోల్చుకుంటే బయట అయితే కొంచెం తక్కువగానే ఉంటుంది చలి. కమ్ ఇక్కడ అన్ని అన్ని టౌన్ల కన్నా లుసాకాలోనే చలి ఎక్కువ ఉంటుంది. అట్లనే వర్షం కూడా లుసాకాలోనే తక్కువ ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా సిక్స్ అవుతుంది, ఐదు నిమిషాలు తక్కువ సిక్స్ అవుతుంది అనమాట. చూసారా సన్ రైజ్ ఎట్లా అవుతుందో, ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు నేను టౌన్కి మనం ఎక్కడైతే పంప్ టెస్టింగ్ చేయాలనుకుంటున్నామో ఆ టౌన్కి అయితే నేను ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉన్నాను అనమాట. దగ్గరకు వచ్చేసిన ఆల్మోస్ట్ ఇంకొక అరగంట అయితే నేను రీచ్ అయిపోతాను కావే టౌన్. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి మనకి సైట్ దగ్గరికి తీసుకెళ్ళడమో లేదంటే సైట్ నేమ్ చెప్తారు, అక్కడికి పోయి మనం పంప్ టెస్టింగ్ చేయాల్సి ఉంటుంది.
వాళ్ళైతే మనకి సైట్ చెప్పేశారు అనమాట. ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఆల్మోస్ట్ ఎయిటీ కిలోమీటర్స్ అయితే వస్తుంది సైటు, అక్కడికి వెళ్ళాలి. వాళ్ళు ఏమన్నారంటే మేము అక్కడ ఉంటాము, నువ్వు వచ్చేసి అంటే సరే నేనైతే ఇక్కడ మనకు కావాల్సిన పొద్దున ఎట్లా బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, బ్రేక్ఫాస్ట్ చేసుకున్నా ఇక్కడే చేసేసినాము, బయలుదేరుతాం. వీళ్ళు మనం పోరళ్ళు ఏం చేశారంటే కూరగాయలు కొనుక్కొచ్చుకోవడానికి వెళ్ళారు. వాళ్ళు కూరగాయలు ఒకసారి కొనుక్కొచ్చేసుకుంటే ఇక్కడ అయితే ఇక్కడ నుండి ఇక బయలుదేరుతాము. ప్రస్తుతానికైతే వెయిట్ చేస్తున్నాం వీళ్ళ కోసమే, కూరగాయల కోసం వెళ్ళారు. వాళ్ళు ఏమన్నారంటే మేము డైరెక్ట్ సైట్కి వచ్చేస్తాం, నువ్వు వెళ్ళిపో అంటే ఇక ఇక ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అనమాట.
టౌన్లోనే మనకి మెయిన్ రోడ్డు ఉంటుంది. ఇక అయిపోయింది ఇది మొత్తం గ్రావెల్ రోడ్డు. ఇక్కడ నుండి ఎయిటీ కిలోమీటర్స్ వరకు గ్రావెల్ రోడ్లో వెళ్ళాలి సైట్ రీచ్ అయ్యే వరకు. వాళ్ళు చెప్తాం ఏంటంటే టౌన్ నుండి పంతొమ్మిది కిలోమీటర్లు డ్రైవ్ చేస్తే అక్కడ ఒక టర్న్ ఆఫ్ వస్తుందంట. ఆ టర్న్ ఆఫ్ నుండి రైట్కి తీసుకుంటే మళ్ళా అక్కడ నుండి మనం ఒక సిక్స్టీ కిలోమీటర్స్ మూవ్ అయితే సైట్ వస్తుందని చెప్పేసి ఇంటిమేట్ చేసారు. సో ఇప్పుడు మనం ఇక్కడ నుండి నైన్టీన్ పంతొమ్మిది కిలోమీటర్లు నైన్టీన్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేయాలి. అక్కడ బోర్డింగ్ చిసాంబా బోర్డింగ్ అని పెద్ద నేమ్ ఒకటి ఉంటుందంట. ఆ నేము కనపడే వరకు వెళ్తే అక్కడ నుండి రైట్ తీసుకుంటే మనం మళ్ళీ సైట్కి అక్కడ నుండి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే ఆ విలేజ్ వస్తుందంట. ఫస్ట్ విలేజే అని చెప్పేసి అన్నాడు. ఆ విలేజ్ దగ్గర ఆగి ఫోన్ చేయండి, మేము అప్పటికి వచ్చేసినా లేదంటే మీరు వచ్చేసిన ముందు మా కోసం వెయిట్ చేయండి, మేము వచ్చేస్తే మీకోసం వెయిట్ చేస్తాం అని చెప్పేసి అన్నాడు.
ఇదే సైట్ అనమాట. సైట్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఈ పంపు, మేము తెచ్చిన పంపు, జెన్సెట్, పాలిపైప్ అన్నీ అయితే మన వాళ్ళు అప్లోడ్ చేస్తున్నారు. వీళ్ళ మ్యాట్రీస్ అన్నీ తీసుకొచ్చినారు, ఎందుకంటే రెండు రోజులు ఉండాలి కాబట్టి రెండు రోజులు ఉండాలి కాబట్టి ఇవన్నీ తెచ్చుకున్నారనమాట. అవన్నీ అయితే అప్లోడ్ చేసుకొని స్టార్ట్ చేస్తారు. ఇక ఇక కమ్యూనిటీ వాళ్ళందరూ వచ్చారు చూడడానికి. మనకు ఎవరైతే బోర్లు ఇచ్చారో ఆ కంపెనీ వాళ్ళ కార్ అనమాట అది, వాళ్ళు వచ్చారు. పంప్ టెస్ట్ చేసుకొని ఇక్కడ మరి ఫోర్ అవర్స్ చేయాలన్నమాట. Pump test pump test four hours చేయాలి, ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు కాబట్టి స్కిప్ చేయడానికి అస్సలు కుదరదు. మొత్తం ప్రతి సెకండ్ వాడు కౌంట్ చేస్తాడు. ఇవన్నీ మనం అన్నీ ప్రిపేర్ చేసుకుని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ పంపు కట్ అయినా ఏదైనా ప్రాబ్లం అయినా ఏదైనా మళ్ళీ స్టార్టింగ్ నుండి కౌంట్ చేస్తాడనమాట. లోపల కూర్చున్నాడు చక్కగా ఆడ వెనక మన వెనక మన కారు ఉంది కదా, ఆ కారులో చక్కగా కూర్చొని చూస్తాడు అనమాట, ఏం చేస్తారో ఏంటి మన వాళ్ళు అందరూ అని చెప్పేసి. పంప్ అయితే కింద ఉంచుతాము.
ఇది పంపు పంపు పైపు ఉంది కదా, పాలీ పైపు, ఆ తాడు, కేబుల్ అన్నీ ఒకే లెవెల్లో వెళ్ళాలి, లేదంటే మధ్యలో ఇరుక్కుపోతాయి అన్నమాట. కరెక్ట్గా నాలుగు గంటలు అయితే టైమర్ పెట్టుకొని మనం పంప్ టెస్ట్ అయితే చేయాలి. ఇప్పుడు బ్లూ కలర్ జాన్ హోల్డ్ చేసి పట్టుకున్నాడు కదా, అదేంటంటే మనకి వాటర్ ఏ లెవెల్లో ఉందన్నది తెలియజేస్తుంది అనమాట. ఆ సౌండ్ని బట్టి ఒక మనకి టైం ఇస్తాడు పేపర్ మీద. ఇట్లా ఫైవ్ సెకండ్స్ ఎంత ఉంది స్టార్టింగ్ జీరో జీరో ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఫైవ్ సెకండ్స్, తర్వాత ten seconds, one minute, one and half minute, two minute, three minute, four minute, five minute, six minute, eight minute, ఇట్లా టైం ఉంటుంది అనమాట. మనం స్టాప్ వాచ్ ఆన్ చేసుకొని ఆ దాంట్లోకి వెళ్ళి ఈ టైంని బట్టి వాటర్ లెవెల్ ఎంతకు పోతుంది. ఇప్పుడు స్టార్టింగ్ అయితే సిక్స్లో ఉంది. అట్లా ఆ సెకండ్స్కి వాటర్ లెవెల్ ఎంత పోయింది అన్నది మనం ఈ పేపర్లో అయితే రాసుకోవాలి, రాసుకొని దానికి తెలియజేయాలి. కరెక్ట్గా మనకి ఒక లెవెల్కి వెళ్ళిపోయి వాటర్ ఎక్కడైతే మనకు వాటర్ బోర్లోకి వెళ్ళి ఊరుతుందో అక్కడ వెళ్ళిపోయి స్టే అవుతుంది అన్నమాట. ఇక వాటర్ లెవెల్ అక్కడ ఆగిపోతుంది. అది మనకి డైనమిక్ వాటర్ లెవెల్ అని అర్థం. ఇక అది అక్కడ ఆ లెవెల్లో వాటర్ ఊరుతుంది. సో మనం దాన్ని కిందకి పంప్ చేసుకున్న ఇబ్బంది ఉంది. ఇప్పుడు సపోజ్ సిక్స్ వచ్చింది, అంటే వన్ నూట యాభై సో వాటర్ పోతుంది. దాన్ని మనం ఏం చెప్తామంటే అదొక సిగ్నేచర్ లాగా తెలుస్తుంది అనమాట. చెక్ చేస్తారు, చూసుకుంటారు. సో ఇవన్నీ మనం గుర్తుపెట్టుకుని ఆ పేపర్లో రాసుకుని వాళ్ళకి రిపోర్ట్ ఇస్తే మీకు పంప్ ఇన్స్టాలేషన్ చేయడానికి వచ్చినాయి ఈ రిపోర్ట్ చూసి చెప్తారు మనకి ఎంత ఓకే ఈ లెవెల్లో పెట్టుకుంటే పంపు నడుస్తుంది అనమాట అని అర్థమవుతుంది అనమాట వాళ్ళకి. పంపు అయితే స్టార్ట్ చేసేసినాము. వాటర్ అయితే ఇక ఈ విధంగా పోస్తుంది అనమాట. వీళ్ళు మనకి చెప్పింది ఏంటంటే ఈ బోర్లో నీళ్ళు లేవు, మీరు ఎట్లా మీరు పంప్ టెస్ట్ చేసి రిపోర్ట్ ఇస్తారు, బోర్ లేవు నీళ్ళు లేవు కదా, పంప్ టెస్ట్ రిపోర్ట్ చేసి ఇట్లా ఇచ్చారు మాకు అని చెప్పేసి అన్నారు. మనోడు ఆల్రెడీ ఇక్కడ రెండోసారి రెండు సార్లు చేశారు, మళ్ళీ మూడోసారి నేను వచ్చిన అనమాట. ఇప్పుడు మేము చేసేది మూడోసారి. మూడోసారి వచ్చి మళ్ళీ పంపించిన సేమ్ వాటర్ అయితే బాగానే ఉంది. వాళ్ళ లోకల్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇందులో బో ఈ బోర్లో నీళ్ళు లేవు, ఈ నీళ్ళు మాకు సరిపోవు, ఇరిగేషన్కి సరిపోవు అని చెప్పేసి అంటున్నారు. మనకి చెప్పిందేమో ఇరిగేషన్ కాదు, జస్ట్ నార్మల్ హ్యాండ్ పంప్ అని చెప్పేసి అన్నారు. సో మనం అట్లనే దానికి తగ్గట్టుగానే చేసినాం అనమాట. ఇరిగేషన్కి అని చెప్తే అమౌంట్ ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. వాళ్ళు అట్లా చెప్పుకోకుండా ఇట్లా చెప్పేసరికి మళ్ళీ వచ్చి చేసినాం. ఇప్పుడు చూసిరు కదా ఇక్కడ టైమర్ పెట్టుకున్నాం మేము. టైమర్ పెట్టుకొని మా వాడు ఇక మొత్తం రాసుకుంటూ ఉన్నాడు. ఇందులో stop watch stop watch run అవుతూ ఉండగా దీంట్లోకి వెళ్ళి మనం వాటర్ ఏ లెవెల్లో ఉంది ఎంత అని మొత్తం ఆ పేపర్ మీద రాసుకోవాలి. రాసుకుంటే వాళ్ళు రిపోర్ట్ అడుగుతారు కదా, ఆ రిపోర్ట్ మనం ఇది వాళ్ళకి ఇచ్చేస్తే దాన్ని బట్టి చూసుకొని వాళ్ళు దానికి తగ్గ ఆ పంపు రిపోర్ట్కి తగ్గట్టు చూసుకొని పంపు కూడా వాళ్ళు ఫిట్ చేసుకుంటారు అనమాట. ఈ రిపోర్ట్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు బకెట్ పెడుతున్నా నేను, బకెట్ పెడుతున్నా కదా, దానికి కూడా స్టాప్ వాచ్ పెట్టుకున్నాడు అనమాట. ఒక ఇరవై ఇరవై లీటర్లు ఎన్ని సెకండ్లో నిండింది అనేది వాడు కౌంట్ చేసుకుంటాడు. మనం దాన్ని బట్టి కూడా ఒక సెకండ్కి ఎంత వస్తుంది వాటర్ అని చెప్పేసి కౌంట్ చేస్తాడు అనమాట. For suppose twenty five seconds పడింది అనుకోండి, జీరో పాయింట్ సెవెన్ per litre అని చెప్పేసి సెకండ్కి జీరో పాయింట్ సెవెన్ లీటర్ అని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. అట్లనే ఇట్లా టైము సెకండ్స్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. లైక్ ఎట్లా అంటే ఇరవై లీటర్లు divided by twenty five seconds లేదంటే థర్టీ సెకండ్స్ ఎంత వస్తుందో అంత చూపిస్తారు. మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే అది చూపిస్తుంది. దాన్ని బట్టి సెకండ్కి అన్ని లీటర్లు వస్తుందని చెప్పేసి మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం అనమాట. ఇది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ట్యాంక్ పెడతారు కదా, ఇప్పుడు for suppose five thousand litres tank పెట్టిందంటే ఎన్ని గంటల్లో నిండుతుంది, zero point five zero point six వస్తే ఎన్ని గంటలు నిండుతుంది, వన్ లీటర్ వస్తే ఎన్ని గంటలు నిండుతుంది అని వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుని దాన్ని బట్టి ఆ బోర్కి తగ్గ ట్యాంక్ అయితే ఫిట్టింగ్ చేసుకుంటారు.
కరెక్ట్గా వన్ వన్ అవర్ నుండి నడుపుతున్నాం పంపు. ఇగో ఈ రీతిలో పోతుంది వాటర్, వెనకమాల కనపడుతుంది కదా. ఇంత ముందు ఏం చెప్పారంటే దీంట్లో ఈ బోర్లో నీళ్ళు లేవు, నీళ్ళు రావట్లేదు అని చెప్పేసి అన్నారు. వన్ కరెక్ట్గా వన్ అవర్ అయింది ఇప్పటి వరకు అయితే. వన్ అవర్ నుండి సేమ్ అదే లెవెల్లో అట్లానే పోతుంది. పాయింట్ పాయింట్ సెవెన్తో అయితే నడుస్తుంది అనమాట పంపు. వాటరు ఒక సెకండ్కి జీరో పాయింట్ సెవెన్ లీటర్ అయితే వస్తుంది అనమాట. వీనికి ఏంటంటే వన్ లీటర్ కావాలంటే బోర్ కెపాసిటీని బట్టి వాటర్ అయితే వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం వేసింది ఏంటి ఫోర్ ఇంచ్, వానికి one one litre per second కావాలంటే వాడు ఎంత సిక్స్ సిక్స్ ఇంచ్ కేసింగ్ వేసుకోవాలి. వాళ్ళేమో సిక్స్ ఇంచ్ కేసింగ్కి డబ్బులు లేవన్నారు. సో ఇది దీనికి అగ్రి అయ్యారు. మళ్ళా లాస్ట్కి పేమెంట్ చేసే టైంకి వచ్చేసి ఇట్లా అడుగుతున్నారు అనమాట, వన్ లీటర్ కావాలి మాకు, ఆ వన్ లీటర్ వస్తే పేమెంట్ చేస్తామని చెప్పేసి. సరే అసలు బోర్లో నీళ్ళు లేవన్నారు. మళ్ళా మాకు ఇంకా ఆశ్చర్యం వేసింది. సరే అని చెప్పేసి వచ్చి పంప్ టెస్టింగ్ చేస్తే వాటర్ అయితే ఒక గంట నుండి ఇట్లా నడుస్తున్నాయి, డ్రై అయితే అవుతలేదు. వాటర్ లెవెల్ ఏమో బోర్ హోల్లో ఫార్టీ ఫైవ్ మీటర్స్లో చూపిస్తుంది. పంప్ ఏమో మేము సెవెంటీ మీటర్స్లో పెట్టామన్నమాట. Forty five metre standard level ఉంది వాటర్ లెవెల్.
నాలుగు గంటలు పంప్ టెస్టింగ్ అయితే మనకు అయిపోయింది. ఇక ఇంకొంచెం ఇంకో పావు గంట ఉందన్నమాట. ఈ పావు గంటలో మనకి ఇక్కడ నుండి వెళ్ళిపోతాం. ఇక ఈ పావు గంట అయితే మొత్తం మళ్ళీ అన్నీ తీసేసి ఎట్లా ప్యాక్ చేసినామో అట్లా ప్యాక్ చేసుకొని ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోతాం అనమాట. వాటర్ అయితే మరి ఈ విధంగా కొలుచుకుంటారు. కొలుచుకొని ట్యాంక్ బోరుకు తగ్గట్టు స్టాండ్ ఆ ట్యాంక్ స్టాండ్ అయితే ట్యాంక్ పెట్టుకుంటారు అనమాట. మరి మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చెప్పాల్సింది చెప్పాను అనమాట.
నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇప్పటి వరకు వీడియో అందరు చూసినందుకు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇక్కడ నుండి వేరే సైట్ ఉంది, ఆ సైట్ చూసుకొని మళ్ళీ లుసాకి వెళ్ళిపోవడమే అనమాట. Bye bye.